అయితే అక్కయ్య, మీరు సింధ్ కమ్యూనిటీ గురించి చెప్పారు. అయితే దాదా లేఖరాజ్ గారి గురించి ఇంకొన్ని విషయాలు తెలియాలి అంటే ఖచ్చితంగా ఆయన ఫ్యామిలీ గురించి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
అంటే వారి తండ్రి గారి గురించి కానీ లేకపోతే సోదరి సోదరుల గురించి కానీ ఇంకొన్ని వివరాలు ఏమైనా చెప్పగలరా?
ముందుగా మీరు దాదా లేఖరాజ్ దాదా లేఖరాజ్ అని పదే పదే వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. కానీ దాదా లేఖరాజ్ గారి పూర్తి పేరు ఫస్ట్ అది తెలుసుకోవడం ముఖ్యం.
ఓకే.
ఇది లేఖరాజ్ కాదు, లఖీరాజ్ ఖూబ్చంద్ కృప్లాని.
ఓకే.
సో వాళ్ళ ఫాదర్ అంటే వాళ్ళ తండ్రి పేరు ఖూబ్చంద్ కృప్లాని.
ఓకే.
సో లఖీరాజ్ ఖూబ్చంద్ కృప్లాని. సో ఈ ఖూబ్చంద్ కృప్లాని వాళ్ళ ఫాదర్కి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు.
ఓకే.
సో పెద్ద కొడుకు పేరు తులసీదాస్, తులసీదాస్ ఖూబ్చంద్ కృప్లాని అనేవారు. ఆయనకి ఒక కొడుకు ఒక కూతురు.
ఓకే.
రైట్. సెకండ్ కొడుకు ఆయన పేరు నవల్ రాయ్, నవల్ రాయ్ కృప్లాని.
ఓకే.
మూడో కొడుకే మన లఖీరాజ్.
ఓకే.
రైట్. అండ్ వీళ్ళ ముగ్గురికి ఒక సిస్టర్ ఉన్నారు.
ఓకే.
ఆ సిస్టర్ పేరే హకీబాయ్.
హకీబాయ్. ఓకే.
హకీబాయ్ హాదిర్మణి అంటే తన ఇంటి పేరు అనమాట, వాళ్ళ హస్బెండ్ ఇంటి పేరు. సో హకీబాయ్.
ఓకే. సో ఆయన బ్రదర్స్ గురించి, సిస్టర్ గురించి క్లియర్గా చెప్పారు. But what about his family? అంటే ఈ లక్కీరాజ్ కూప్చంద్ కృప్లాని అన్నారు కదా, సో వారి ఫ్యామిలీ గురించి ఏంటి?
సో ఈ లఖీరాజ్ ఖూబ్చంద్ కృప్లాని గారికి ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుర్లు.
ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుర్లు.
పెద్ద పరివారం.
ఓకే.
వాళ్ళ మిస్సెస్ పేరు, వాళ్ళ భార్య పేరు జసోదా కృప్లాని.
ఓకే.
సో లఖీరాజ్ గారికి పెద్ద కొడుకు కిషన్ చంద్, వాళ్ళ ఆవిడ భార్య పేరు బ్రిజందర. ఆవిడ తన జీవితాన్ని ఈశ్వరీయ సేవలో అంకితం చేశారు,
ఓకే. అంటే కోడలు.
కోడలు. అండ్ ఈ కిషన్ చంద్ గారు కూడా ఇదే వజ్రాల వ్యాపారం, ఈవెన్ తను కూడా బిజినెస్ వైపే ఉండేవారు.
ఓకే.
రెండో ఆమె కూతురు కళావతి. కానీ హిస్టరీలో ఏంటంటే ఆవిడకి చిన్న వయసులోనే ఏదో జరిగి కాలం చేశారు.
ఓకే.
లేఖరాజ్ గారికి మూడవ కూతురు పార్వతి, తను కూడా ఈ ఈశ్వరీయ సేవలో తన జీవితాన్ని అంకితం చేశారు. సో ఇక్కడ ఈ ఈశ్వరీయ పరివారంలో లేదా ఈ Brahma Kumaris పరివారంలో ఆవిడ్ని నిర్మల్ శాంత అని పిలిచేవారు.
ఓకే.
సో దాదా లేఖరాజ్ గారు ఈవిడ యొక్క వివాహము ఆవిడకి 14 ఏళ్ళు వయసప్పుడే ముఖీ మంగురామ్, చాలా రిచ్ ఫ్యామిలీ, అప్పటి కాలంలో సింధు సొసైటీలో చాలా పేరున్న ఫ్యామిలీ అనమాట. ఆ ఫ్యామిలీలో ఈవిడ గారు వివాహం చేసిచ్చారు, అంటే వివాహం చేశారు.
ఓకే.
ఈవిడ భర్త పేరు మోతీరామ్ ముఖి.
ఓకే.
నాలుగవది కూడా కూతురే దాదా లేఖరాజ్ గారికి, ఆవిడ పేరు నవనిధి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, ఇప్పుడు మూడవ కూతురు పార్వతీనేమో రిచ్ ఫ్యామిలీలో ఇచ్చారు.
హ్మ్. అవును.
కానీ తర్వాత కొంత గ్యాప్, టైం గ్యాప్ తర్వాత నాలుగవ కూతురు నవనిధికి మాత్రం ఒక సింపుల్ స్కూల్ మాస్టర్కి ఇచ్చి చేశారు.
ఓ.
ఆయన పేరు భోజరాజు.
హ్మ్.
సో అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి, అంటే ఈయన లైఫ్లో, దాదా లేఖరాజ్ గారి లైఫ్లో సమ్ స్పిరిచువల్, ఒక ఆధ్యాత్మిక అవేర్నెస్, అవేక్నింగ్ జరిగింది కాబట్టి, స్పిరిచువల్ అవేక్నింగ్ జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకలాంటి లైఫ్ పట్ల ఒక అవగాహన అనండి, జీవితం పట్ల, అంటే కొన్ని క్వశ్చన్స్ అన్నది, ప్రశ్నలు అన్నది ఆయనని వెంటాడుతూ ఉన్నప్పుడు లైఫ్ మీద ఒక అండర్స్టాండింగ్ అంటే వచ్చేసింది అప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కానీ బట్ స్టిల్ అంత క్లారిటీ లేక, అంటే ఆ స్పష్టత లేక కూడా, సో ఈ నాలుగో కూతుర్ని మాత్రం, ఎందుకంటే ఆ రిచ్ ఫ్యామిలీ వాళ్ళ వ్యవహారము, వాళ్ళ లైఫ్ స్టైల్ ఇవి చాలా దగ్గరగా ఉండి చూశారు
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
లేఖరాజ్ గారు.
హ్మ్.
సో చాలా దగ్గరగా ఉండి చూశారు, తన కూతురు లైఫ్ని కూడా చూశారు, థర్డ్ కూతురు లైఫ్ని కూడా చూశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాలుగవ కూతురు నవనీతిని మాత్రం చాలా సింపుల్ స్కూల్ మాస్టర్కి ఇచ్చి వివాహం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పేరు, ఆయన భోజరాజు, ఆయన ఒక యోగి ఆత్మ అనుకోండి, అలాంటి సోల్కిచ్చి వివాహం చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి ఫిఫ్త్ కొడుకు అన్నమాట.
హ్మ్. ఓకే.
ఆయన పేరు నారాయణ్.
హ్మ్. ఓకే.
ఆయన బిజినెస్ చేసి ఒక ఫ్యాక్టరీ పెట్టి, ఆయన యొక్క భార్య పేరు జ్యోతి,
హుహు. ఓకే.
బాంబేలో ఉండేవారు.
ఓకే.
నెక్స్ట్ లాస్ట్ కూతురు,
ఓకే. హ్మ్. హ్మ్.
తన పేరు సూర్య.
హ్మ్.
ఆవిడ కూడా వివాహం చేసుకున్నారు, తను ముంబైలోనే ఉండేవారు.
హ్మ్. ఓకే.
సో ఆవిడ భర్త పేరు Om Prakash.
Okay.
So this is the family, ఇది ఒక పరివారం అన్నమాట.
Okay. ఓకే.
ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుర్లు.
Okay. హ్మ్. నలుగురు కూతుర్లు.
సో అందులో ఒకరు కళావతి గారు కాలం చేసేసారు.
ఓకే. ఆ! హ్మ్.
సో మిగతా అంటే నిర్మల్ శాంత గారు, అంటే పార్వతి గారు, ముఖి మంగరం రిచ్ ఫ్యామిలీలో ఇచ్చి చేశారన్నారు కదా, ఆ ఫ్యామిలీలో ఇచ్చినాక తర్వాత ఈవిడకి కూడా ఒక స్పిరిచువల్ అవేక్నింగ్ జరిగాక, ఒక ఆధ్యాత్మిక జాగృతి జరిగాక తను కూడా ఈశ్వరీయ సేవలో వచ్చేసారు.
హ్మ్. పార్వతి గారు. హ్మ్. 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 ఓకే.
అండ్ భార్య జసోద, ఆవిడ కూడా తన భర్త అడుగుజాడల్లో అంటారు కదా, అందులోనే నడుచుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఆల్మోస్ట్ అంటే మొత్తం ఫ్యామిలీ అందరూ ఈ సంస్థలో ఉన్నవారే.
ఆల్మోస్ట్ ఫ్యామిలీ ఉన్నవారు.
Okay. Okay. Nice.